వామ్మో ఏంటిది? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత ఇబ్బంది పడ్డామో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం బాస్మతి రైస్ ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఎక్కువగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా ఉండాలంటే ఒక బిర్యానీ ఆకును ఈ విధంగా బాస్మతి రైస్లో పెట్టేసి మిక్సింగ్ చేసేసుకుని మూత పెట్టుకుని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా బాస్మతి రైస్ ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. మనం ఇలా బాస్మతి రైస్ ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు వచ్చేస్తూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఒక్కొక్కసారి కరెంటు పోతూ ఉంటుంది కదండి. కరెంటు పోయిన టైంలో మనం ఎక్కువగా కంగారు పడకుండా, టెన్షన్ పడకుండా మూడు స్పూన్ల రైస్తో మనం నైట్ అంతా కూడా చక్కగా దీపంలాగా వెలిగించుకోవచ్చండి. ఏంటా ఎలా అంటుంది అనుకుంటున్నారా? మీరు విన్నది కరెక్టేనండి. చాలా సింపుల్గా ఈజీగా నైట్ అంతా కూడా కరెంట్ లేకపోయినప్పటికీ కూడా మంచి వెలుతురు అయితే వస్తుందండి. ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని, ఒక గాజు గ్లాస్ తీసుకొని తను దానిలో ఒక ఫోర్ స్పూన్స్ అయితే నేను రైస్ వేసేసుకున్నానండి. దానిలో కొద్దిగా ఇలా కొద్దిగా వెలుతుగా వాటర్ అయితే పోసుకోవాలి. మన కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలాగా మనకి ఇయర్ బడ్స్ ఉంటుంది కదండి, ఆ బడ్ తీసుకొని ఒకటి ఈ విధంగా ఆ వాటర్లో పెట్టేసుకొని ఇలా వెలిగించుకున్నాం అనుకోండి, చక్కగా నైట్ అంతా వెలుగుతూనే ఉంటుందండి. సో ఇలా ట్రై చేయండి. మనం కరెంటు పోయిందని ఎక్కువగా టెన్షన్ పడకుండా, ఇబ్బంది పడకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కరెంటు ఉండి మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు లైట్ తీసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా వెలుతురైతే వస్తుందో. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ పైన మనం వంట చేస్తూ ఉంటాం కదండి, ఎక్కువ గ్యాస్ అంతా కూడా ఇలాగా మంట రాకుండా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఇలా మంట రాకుండా చాలా ఇబ్బంది పెట్టినప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దానిలో కొద్దిగా హాట్ వాటర్ పోసుకోవాలండి. కొద్దిగా ఒక స్పూన్ వరకు వెనిగర్ వేసేసుకొని ఇలాగా గ్యాస్ బర్నర్స్ తీసుకొని దానిపైన ఇలాగా టీ స్టైనర్ పెట్టేసి టీ స్టైనర్లో బేకింగ్ పౌడర్ వేసుకుని ఇలాగా మనం బర్నర్స్ పైన ఈ విధంగా అనుకున్నాం అనుకోండి, బర్నర్స్ అంతా కూడా చక్కగా పడుతుంది. మామూలుగా వేసామనుకోండి అదంతా కూడా అప్లై అవ్వదు కాబట్టి ఈ విధంగా టీ స్టైనర్లో వేసేసి బేకింగ్ పౌడర్ని ఇలా అనుకుంటే చక్కగా అప్లై అవుతుంది. తర్వాత ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా దానిపైన పిండుకొని ఇలాగ పాతది టూత్ బ్రష్ మన ఇంట్లో ఉంటూ ఉంటుంది కదండి, ఒక బ్రష్ తీసుకొని ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, దానిపైన మనకు ఒక్కొక్కసారి ఇలా వంట చేస్తున్నప్పుడు రైస్ కానీ పాలు కానీ టీ కానీ పొంగిపోతూ ఉంటాయి. అవి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఆ హోల్స్ బ్లాక్ అయిపోవటం వల్ల మనకి మంట కూడా తక్కువగా వస్తుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా పాతది టూత్ బ్రష్ తీసుకొని ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇలా హోల్స్ కూడా బ్లాక్ అయిపోయినటువంటివి కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఈ విధంగా చక్కగా ఒక పొడి క్లాత్ తీసుకొని క్లీన్ చేసిన తర్వాత తేమ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తర్వాత మనం ఈ విధంగా గ్యాస్ స్టవ్కి బర్నర్స్ పెట్టేసి ఇలా వెలిగించుకున్నాం అనుకోండి, చక్కగా మంట అయితే వస్తుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మనకి మన డబ్బులు కూడా ఆదా అవుతాయండి. ఈ విధంగా మనకి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి మంట రానప్పుడు ఇలా ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, చక్కగా వర్క్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈ విధంగా మనం బర్నర్స్ అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత డస్ట్ అయితే వచ్చిందో, మసి కూడా ఎక్కువగానే ఉంది. ఈ విధంగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి హోల్స్ కూడా చక్కగా బ్లాక్ అయిపోయినాయి, క్లీన్గా వచ్చేస్తుంది. తర్వాత మంట కూడా చక్కగా వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలాంటివి అద్దాలు అయితే ఉంటాయి కదండి, చిన్నవి కానీ లేదంటే బీరువాకి ఫిట్ చేసేసినటువంటి అద్దాలు కానీ లేదంటే ఇలాంటి అద్దాలు కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా కొన్ని రోజులకి దీనిపైన డస్ట్ పడి మరకలు పడుతూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా అవి పోవు కదండి. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఇంట్లో ఉన్నటువంటి ఫేస్ పౌడర్తోనే చక్కగా మనం అద్దం అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీరు విన్నది కరెక్టేనండి, అవునండి. ఫేస్ పౌడర్ ఒకటి ఉంటే చాలు. ఇలా ఫేస్ పౌడర్ అద్దం పైన వేసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో డిప్ చేసేసుకొని ఇలా కొద్దిగా తేమ చేసేసుకొని ఇలాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. తర్వాత మనకి అద్దం చక్కగా క్లియర్గా కనిపిస్తుందండి. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఇంట్లో ఉన్న ఫేస్ పౌడర్తోనే చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్తో కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. మరి గ్యాస్ సిలిండర్ పైన ఇలా బ్యాంగిల్స్ పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలా గ్యాస్ సిలిండర్ మనం అయిపోయినప్పుడు మార్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా మార్చుకున్నప్పుడల్లా మనకి కింద టైల్స్ దగ్గర ఇలా మరకలు పడిపోతూ అంటే తుప్పు మరకలు పడుతూ ఉంటాయి. మళ్ళీ అది క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మన ఇంట్లో ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఆ బ్యాంగిల్స్ని ఈ విధంగా సిలిండర్ సిలిండర్ కింద పెట్టేసామనుకోండి, తుప్పు మరకల పట్ల అలాంటివి పడకుండా ఉంటాయండి. మనకి ఎటువంటి శ్రమ లేకుండా కూడా ఉంటుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఓల్డ్ బ్యాంగిల్స్ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఈ బ్యాంగిల్స్ తీసుకొని ఈ విధంగా ఒకదానికొకటి ఇలా గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ కానీ లేదంటే ఒక పిన్ కానీ ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మన ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న ఫ్లక్కర్స్ కానీ క్లిప్స్ కానీ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మన హడావుల్లో బయటకు వెళ్ళినప్పుడు ఒక చోట పెట్టుకుని మరొక చోట ఎత్తుకుంటూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా మన కళ్ళకి ఎదురుగా ఉంటూ ఉంటాయి కాబట్టి ఏవి అక్కడ ఉన్నాయి అనేది అర్థమవుతుంది. సో ఈ విధంగా మీకు ఎన్ని బ్యాంగిల్స్ ఉంటే అన్ని బ్యాంగిల్స్ని ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా ఇలా మనకి ఎన్ని కావాల్సినవి అన్నీ ఈ విధంగా వరుసగా పెట్టేసుకొని ఎక్కడైనా హ్యాంగర్ తగిలించుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఇలాంటివి యూజ్ అవుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పులిపిర్లు నొప్పి లేకుండా ఫటాఫట్ రాలిపోయే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి.
ఎల్లుల్లిపాయలు తీసుకొని రెండు ఎల్లుల్లిపాయలు తీసుకోవాలండి. ఈ విధంగా చిన్న రోడ్లో వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా ఎల్లుల్లిపాయ రసాన్ని పులిపిర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆ ప్లేస్లో పెట్టేసామనుకోండి ఫటాఫట్ రాలిపోతాయండి. పడుకునే ముందు రోజు కూడా ఇలా అప్లై చేసామనుకోండి పులిపిర్లు రాలిపోతాయి. ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. దీన్ని మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా ఉంటూ ఉంటుందండి ఈ ప్లాంట్. ఈ ప్లాంట్ నేమ్ వచ్చి రెడ్డివారి నానబ్రాలు ప్లాంట్ అంటారండి. మీ సైడ్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను షేర్ చేశాను. ఇలాగా ఈ ప్లాంట్ కాడను తీసుకొచ్చి మనకి పులిపిర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ పాలను ఆ పులిపిర్ల పైన అప్లై చేసామనుకోండి ఫటాఫట్ రాలిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, నేను ట్రై చేసిన తర్వాతే మీకు ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఈ విధంగా ఈ పాలను అప్లై చేసిన ఒక వన్ అవర్ లోపులోనే ఆ పులిపిర్లు అనేవి రాలిపోతాయండి. అంత చక్కగా పనిచేస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఉంటాయండి పువ్వులు అయితే, ఇలా పువ్వులు పూస్తూ ఉంటాయి. ఇలా ఈ ప్లాంట్లో కూడా రెండు రకాలు ఉంటాయండి, చూసుకుని తెచ్చుకోవాలి. ఇలా కాడ మనం లేత కాడను చూసుకుని తుంపుకుంటే మనకి పాలు అనేవి వస్తాయి. ఆ పాలును పులిపిర్ల పైన అప్లై చేస్తే చక్కగా పులిపిర్లు అనేవి రాలిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బట్టలకు పెట్టుకునే క్లిప్స్ అయితే ఉంటాయి కదండి, ఇలాంటి క్లిప్స్ ఒక రెండు తీసుకొని డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే తీసుకోవాలి. ఇలాగ డబుల్ ప్లాస్టర్ టేప్ సహాయంతో ఈ విధంగా కిచెన్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా లైట్ ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. లైట్ మనం అక్కడ ఇక్కడ పెట్టేసి ఎత్తుక్కుంటూ ఉంటాం కాబట్టి మన కళ్ళకి ఎదురుగా ఈ విధంగా కిచెన్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకు అవసరానికి యూజ్ అవుతుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. తేనె మనం ఈ విధంగా గాజు జార్లో స్టోర్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ లేకుండా నెయ్యి టేస్టీగా ఉండాలి అంటే ఇలాగానే నెయ్యి జార్లో ఈ విధంగా కొద్దిగా బెల్లం ముక్కను వేసేసామనుకోండి, నెయ్యి పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక బాటిల్ని తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకుని బ్యాక్ సైడ్ ఒక హోల్ పెట్టేసుకుని బాటిల్ క్యాప్ పట్టే విధంగా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకుని ఎక్కడైనా కిచెన్లో ఇలా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, దీంట్లో క్యారీ బ్యాగ్స్ పెట్టుకుంటే అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. క్యారీ బ్యాగ్స్ కనిపించక అక్కడ ఇక్కడ ఎత్తుక్కుంటూ ఉంటాం కాబట్టి ఇలా ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకునే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు పైన రైస్ పోయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కరివేపాకు మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మనం ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న దానిలో వాటర్ బబుల్స్ ఉండి తేమ తగిలి కరివేపాకు పాడవుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాన్ని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా కొన్ని రైస్ వేసేసుకుని కరివేపాకు పెట్టుకుని పైన కూడా ఒక పేపర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి. కరివేపాకు మనం అవసరానికి ఎన్నో అవసరాలకి కర్రీస్లో కానీ చట్నీలో కానీ యూజ్ చేస్తాం కాబట్టి ఇలా కరివేపాకును స్టోర్ చేసుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి.
ఇప్పుడు వర్షాకాలం కానీ చలికాలంలో కానీ ఎక్కువగా అగ్గిపెట్టెలు మనం ఈ విధంగా అగ్గిపుల్లలు గీసినప్పుడు తేమ తలిగి ఇలాగ నిమ్ముకొని సరిగా ఎలాగో కదండి, అలా ఉన్నప్పుడు కొద్దిగా రైస్ వేసుకొని ఈ విధంగా పెట్టేసుకుంటే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు, చక్కగా వెలుగుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో మనం సిజర్స్ కానీ చాకులు కానీ ఉంటూ ఉంటాయి కదండి. కొన్ని రోజులకి అవి షార్ప్నెస్ తగ్గిపోయి మనం ఏదైనా కట్ చేసుకున్నా కూడా సరిగా కట్ అవ్వవు కదండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా నెయిల్ కట్టర్ తీసుకుని నెయిల్ కట్టర్ లోపల ఈ విధంగా గరుకుగా ఉన్నటువంటి బ్లేడ్ అయితే ఉంటుందండి. ఇలా ఈ బ్లేడ్ పైన చాకును ఇలా రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి షార్ప్నెస్ అయితే పెరుగుతుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం కట్ చేయడానికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా బండ్ల పైన రాతి బండ్లు ఉంటాయి కదండి, ఆ బండ్ల పైన ఉప్పు వేసేసి ఈ విధంగా కొడవలను కానీ చాకులను కానీ ఇలాగా చక్కగా షార్ప్నెస్ పెంచేవాళ్ళండి. మంచి సానగా అది రుద్ది రుద్ది రుద్దంగా చక్కగా షార్ప్నెస్ అనేది పెరిగేదండి. ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా నెయిల్ కట్టర్ పైన ఇలా షార్ప్నెస్ పెంచుకోవచ్చు, చక్కగా కట్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. గ్యాస్ స్టవ్ మీద కొంచెం చాకుని హీట్ చేసేసుకొని ఇలా బాటిల్ని కట్ చేసేసుకొని చక్కగా ఈ విధంగా ఫిట్ చేసేసుకున్నాం అనుకోండి, పిల్లలు స్టడీ చేసుకునే టేబుల్ దగ్గర ఈ విధంగా పెన్నులు కానీ పెన్సిల్ కానీ పెట్టేసామనుకోండి, మనకు వాళ్ళకి ఇచ్చే పని లేకుండా వాళ్ళే తీసుకుని ఈ విధంగా పెన్స్ కానీ పెన్సిల్ కానీ అవసరానికి యూజ్ చేసుకుంటారు. లేదంటే మనం దీంట్లో చక్కగా ఒక పెద్దది ఇలాగా మనం రెడీ చేసుకున్నాం అనుకోండి, దీనిలో చక్కగా ఫ్లవర్ వాజులు పెట్టుకోవటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా టేబుల్ పైన కానీ సెల్ఫ్లో కానీ ఫ్రిడ్జ్ల పైన కానీ ఇలా పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా చక్కగా పెన్నులు వేసుకోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఇలా పాలు మనకి పలచగా ఉన్నాయా లేదా చిక్కగా ఉన్నాయా అనేది ఈ టెస్టింగ్ ద్వారా చక్కగా తెలుసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని దానిపైన ఈ విధంగా చపాతీ కర్రని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని ఇలా పెట్టేసుకున్న తర్వాత పాలను ఇలా చపాతీ కర్ర పైన పోసామనుకోండి, చపాతీ కర్రకి అంటుకుని ఉంటే అవి చిక్కగా ఉన్నాయని అర్థం. లేదు మనకి చపాతీ కర్ర పైన పోసిన కిందకి దిగిపోతున్నాయి అనుకోండి, అవి పలచగా ఉన్నాయని అర్థం. సో ఈ విధంగా చపాతీ కర్రకి అంటుకుని ఉన్నాయనుకోండి, చిక్కగా ఉన్నాయని అర్థం. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ కానీ మన స్కిన్ కానీ మంచి గ్లోయింగ్గా ఉండటానికి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా హాట్ వాటర్ తీసుకుని హాట్ వాటర్లో నాప్కిన్ని ఈ విధంగా డిప్ చేసేసుకొని నాప్కిన్ని శుభ్రంగా వాటర్లో డిప్ చేసేసి వాటర్ లేకుండా ఇలా మనం ఫేస్కి కానీ లేదంటే స్కిన్ పైన కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ ఇలా ఉంటూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా పోయి చక్కగా మన ఫేస్ అనేది మన స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా నాప్కిన్ తీసుకొని ఇలా ముందుగా హాట్ వాటర్లో డిప్ చేసేసాం కదండి, ఇలా మన ఫేస్ని ఇలా క్లీన్ చేసేసుకోవాలండి. ఆ నాప్కిన్ పెట్టి తర్వాత ఇలాగ టమాటా తీసుకొని ఇలాగా కట్ చేసుకోవాలండి. టమాటా తీసుకుని కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దానిపైన కొద్దిగా పంచదార వేసుకోవాలండి. ఫస్ట్ స్టెప్లో మనం కాటన్ క్లాత్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం కదండి. ఇది సెకండ్ స్టెప్ అండి. ఇలాగ టమాటా పైన కొద్దిగా పంచదార వేసేసి ఫేస్ని ఫేస్ పైన ఈ విధంగా అప్లై చేసేసి ఇలా ఉంచు ఇలా అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ మాత్రం ఇలా ఉంచాలండి. ఇలా మనం బాగా అంటే ఫేస్ పైన బాగా రుద్దకుండా పై పైన ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా ఇలా రుద్దుకుంటూ ఉండాలండి. అప్పుడు ఈ టమాటా కానీ దీనిపైన పంచదార కూడా వేసాం కాబట్టి ఇలా ఈ మిశ్రమం అనేది మన స్కిన్కి పడుతుంది. చక్కగా మన స్కిన్ పైన ఉన్నటువంటి బ్లాక్ మచ్చలు కానీ లేదంటే టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఈ విధంగా మనం మసాజ్ చేస్తూ ఉన్నామనుకోండి, మన స్కిన్కి అనేది చక్కగా ఇది పడుతుంది కాబట్టి ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు కానీ మచ్చలు కానీ టాన్ కానీ అంతా కూడా పోతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
మన ఫేస్ పైన నైట్ అప్లై చేసి ఉదయం మార్నింగు ఈ విధంగా మనం చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన ఎటువంటి టాన్ లేకుండా ఉంటుందండి. ఇలా మనం ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు వాటర్ మాత్రమే యూజ్ చేసుకోవాలండి. ఎటువంటి సోప్ లేకుండా ఫేస్ వాష్ చేసుకుంటే చక్కగా మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. మొటిమలు కానీ మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. ఈ మూడు స్టెప్పులు మీరు చక్కగా మనం మన ఫేస్ని అయితే చక్కగా గ్లోయింగ్ తెచ్చుకోవచ్చు. ఎటువంటి మనం మనీ ఖర్చు పెట్టుకుని బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఎక్కువగా మనం ఎంత క్లీన్ చేసినా దానిలో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ పోదు కదండి. దాని లోపల ఉన్నటువంటి మరకలు కానీ డస్ట్ కానీ మసి కానీ పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కొద్దిగా ఇలా పసుపు వేసేసి బ్యాక్ సైడ్ ఈ విధంగా నిమ్మరసం వేసి కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత లోపల సైడ్ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, లోపల కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా నల్లగా గారపట్టినటువంటి మచ్చలు కూడా చక్కగా క్లీన్ అయిపోతాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా మనకి మెడ కింద భాగంలో కానీ మోచేతుల దగ్గర కానీ బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదండి. ఆ బ్లాక్ మచ్చలు పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసుకొని మీరు యూజ్ చేసుకునే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనె రెండు కూడా బాగా మిక్సింగ్ చేసేసి ఎక్కడైతే నలుపు భాగం ఉందో అక్కడ ఇలా మోచేతుల దగ్గర కానీ మెడ కింద భాగం కానీ ఇలా అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ అలా ఉంచేసి తర్వాత వాష్ చేసేసుకుంటే చక్కగా మనకి ఆ బ్లాక్ మచ్చలన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ట్రై చేయండి. ఇలా వన్ వీక్కి టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఇలాగ అప్లై చేసామనుకోండి, చక్కగా ఆ నలుపు భాగం అనేది
నలుపు మచ్చలు పోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలను వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. ఇలా నెయిల్స్తో వలిచేటప్పుడు నెయిల్స్ కూడా చాలా పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వలిచేసుకోండి, చక్కగా వచ్చే వచ్చేస్తాయి. ఇలా ఒక టీ స్టైనర్ ఉంటే చాలండి, ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే వలిచేసుకోవచ్చు. టీ స్టైనర్ పైన ఈ విధంగా ఎల్లుల్లిపాయలని ఇలా అనుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఎల్లుల్లిపాయలు అయితే ఇలా పైన ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈ విధంగా ఆ టీ స్టైనర్ పైన కొద్దిగా రఫ్ చేసి ఇలా అనుకుంటే చాలండి, తొక్క అయితే చక్కగా వస్తుంది. ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలనైనా ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలుచుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
స్టవ్ పైన ఇలా ఫేస్ పౌడర్ వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఈ విధంగా మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, అది కొంచెం వేసేసుకొని దీనిలో కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అలానే కర్పూరం బెల్లం కూడా ఒక బెల్లం వేసేసుకుని అందులో వేసుకుని ఇలాగ మొత్తం కూడా కొన్ని హాట్ వాటర్ పోసుకుని ఇలా లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, మనం బట్టలకి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము స్మెల్ రాకుండా, అలాంటి బాల్ను కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకొని కొన్ని హాట్ వాటర్ పోసేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ వాటర్ని గ్యాస్ స్టవ్ పైన ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం గ్యాస్ స్టవ్ పైన వంట చేస్తూ ఉంటాం కదండి, ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. చక్కగా మనకి ఇలాగా ఈ వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవటం వల్ల బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్ల ఈగలు కానీ పురుగులు కానీ ఏమీ రాకుండా ఉంటాయండి. వీటి ఘాటు స్మెల్కి అంత చక్కగా పనిచేస్తాయి కాబట్టి ఇలా ట్రై చేయండి. చక్కగా గ్యాస్ స్టవ్ క్లీన్ అవుతుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్ల ఈగలు కానీ చీమలు కానీ పురుగులు కానీ రాకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. ఇలా ఈ లిక్విడ్ని చక్కగా మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నైట్ టైంలో ఈ విధంగా స్ప్రే చేసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
వాము బాగా పనిచేస్తుందండి. కడుపులో ఎటువంటి వాతం ఉన్నా కొట్టేస్తుంది, కడుపు ఉబ్బరం తగ్గిస్తుంది. అలానే మనకి గ్యాస్లో అంటే మనకి పొట్టలో ఏదైనా మంటగా అనిపించినా కూడా చక్కగా పనిచేస్తుందండి వాము. అలానే ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఇవి రెండు కూడా రఫ్ చేసేసి ఇలా ఏళ్ళతో ఇలా బుగ్గను పెట్టుకుంటే ఆ ఓట మింగుతూ ఉన్నామనుకోండి, కడుపు ఉబ్బరం తగ్గుతుంది, కడుపులో మంట తగ్గుతుంది, కడుపులో ఎటువంటి వాతం ఉన్నా తగ్గిపోతుంది. ట్రై చేయండి, మంచి అరుగుదల కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ పైన ఈ విధంగా కొద్దిగా ఉప్పు వేసి చూడండి, చక్కగా మనకి ఇలాగ క్లీన్ అయిపోతుంది. మిక్సీ పైన మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదండి, ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. ఒక సిజర్ తీసేసుకొని దీనిలో కాటన్ పెట్టేసి ఇలాగా కొద్దిగా సాల్ట్ వాటర్ని ఈ విధంగా పైన ఈ విధంగా కొద్దిగా, అంటే మరీ ఎక్కువగా వాటర్ కాకుండా సాల్ట్ వాటర్లో డిప్ చేసేసుకొని ఇలా కాటన్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చూసారు ఎంత డస్ట్ అయితే ఉందో. ఇలా మనం చట్నీలు కానీ మసాలాలు కానీ పట్టినప్పుడు ఇలా హోల్స్లోకి ఇలా చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటుంది కదా, ఇలా క్లీన్ చేసేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. మరి కొంచెం కాటన్ తీసుకుని ఈ విధంగా కింద వైపు ఉన్నటువంటి సైడ్లో ఉన్నటువంటి ఇలా హోల్స్లో కూడా బాగా డస్ట్ ఉంటుంది కదండి, ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మామూలుగా ఏదైనా ఒక కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. అలానే మనకి మిక్సీ పైన తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ పేర్కొని ఉంటుందండి, అలాంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కూడా మొత్తం కూడా తొలగిపోతాయి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ కర్ర మనం యూజ్ చేసేది కాకుండా యూజ్ చేయని చపాతీ కర్ర తీసుకుని ఈ విధంగా మనకి ఎక్కువగా ఒక్కొక్కసారి మనం ఎంత పని చేసినా కూడా ఈ కాళ్ళు నొప్పులుగా ఉండి పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి, తిమ్మిరి ఎక్కినట్లుగా ఉంటూ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అలాగా ఆగిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఆ టైంలో ఈ విధంగా చక్కగా చపాతీ కర్ర పైన కాలు పెట్టి ఈ విధంగా మనం ఇలా అనుకుంటూ ఉంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా చక్కగా జరుగుతుంది. ఇలాగా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుందండి. మనకి చేతి వేలు కూడా ఒక్కోసారి బాగా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి, తిమ్మిరిలుగా అనిపిస్తూ ఉంటుంది కదండి. అలాగా ఉన్నప్పుడు ఈ విధంగా చపాతీ కర్రని ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా జరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం కానీ ఉండదండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయండి. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను.
ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఎలా చేసేది అనేది కూడా, ఈ టిప్స్ మీకు యూజ్ అవుతున్నాయా లేదా అనేది కూడా నేను కూడా తెలుసుకోవాలి కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా ఒకసారి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.